కానీ నాకు ఇప్పుడు ఒక ట్రెండ్ ఉంది. అంటే బ్రైడల్ అంటే ఇప్పుడు ఆడపిల్ల ఏం వేసుకుంటుందో అలాగే జెంట్స్ కూడా అలాగే వేసుకుంటారు.
జెంట్స్ కూడా మ్యాచింగ్ కట్టుకుంటూ ఉంటున్నారండి పంచలు.
అలా బ్రైడ్ అండ్ గ్రూమ్ ఇద్దరు ఇద్దరు ఒకేలాగా వేసి మ్యాచింగ్ వేసుకుంటున్నారు.
యాహ్! హ్మ్.
అది నాకు చూపించారు పంచ అంటే ట్రెండీగానే కొంచెం ట్రెడిషనల్గా అలా వేసుకుంటారని.
ష్యూర్. పంచలు కూడా మ్యాచ్ అయ్యేలాగా. యెస్. మన దగ్గర పంచలు కూడా టిష్యూస్‌లో ఉన్నాయి, సిల్క్స్‌లో ఉన్నాయి, కలంకారీ కూడా ఉన్నాయి. సో, మనకి పంచలు అంటే మనం beige colour, cream colour or white colour అలా ఉన్నాయి.
ఓ, అవే ఉంటాయి కదా.
సో, మన దగ్గర pista green colour, lavender colour, pink colour, black colour.
oh, It's very good.
So, కొంచెం డిఫరెంట్‌గా కలర్స్‌లో ఇది మనకొచ్చేసరికి టిష్యూ అండి ఇది.
అదే
ఇది టిష్యూ బేస్డ్ వస్తది.
టిష్యూ బేస్డ్ వస్తుంది.
సో, ఇది దీంట్లో పంచ కండువా with shirt piece 3 piece set అంటారు. ఇది టిష్యూ బేస్డ్ ఇది. ఇది బీచ్ కలర్.
ఓ,
ఇది కూడా బీచ్ కలర్. ఇది ప్లెయిన్. ఇది అంతా మొత్తం బాడీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది ప్లెయిన్.
ప్లెయిన్
సో, బార్డర్‌లో కొంచెం డిఫరెంట్‌గా ఇలాగా. ఇది సిల్క్ బేస్డ్ అండి ఇది.
అంటే శారీ లాగే ఉంది.
<laughs> శారీ లాగానే అండి. ఇది కూడా ఆల్మోస్ట్ 5 మీటర్స్ వస్తది శారీ లాగానే.
ఓకే, 5 మీటర్స్ వస్తుంది.
ఎందుకంటే పంచ, కండువా, షర్ట్ 3 పీస్ వస్తాయి కాబట్టి ఇది కూడా ఒక టైప్ ఆఫ్ శారీ లానే.
షర్ట్ 3 pieces
సో, ఇది చూడండి పీచ్ కలర్. ఇలా చూస్తే మీరు sari అనుకుంటారు.
peach border sari నిజంగా శారీ అనుకున్నాను నేను. రెండు పంచ.
పంచ.
ఇది కొంచెం టిష్యూ కదా, నిలుస్తుందా?
పంచ, కండువా విత్ షర్ట్. టిష్యూస్. యాహ్!
నిలుస్తుందా?
ఉంటదండి. అండ్ ఇది వచ్చేసరికి మనకి white.
White
White with red border. So, మనకి బ్రైడ్ వచ్చేసి రెడ్ కలర్ శారీ కట్టుకుని, సో, గ్రూమ్ ఇట్లాగా వైట్ అండ్ రెడ్ వస్తే ఎక్సలెంట్ ఉంటది.
ఉన్నప్పుడు వస్తే ఎక్సలెంట్.
సో, దీంట్లో మనకి బ్లాక్ కలర్ కూడా ఉంది. అసలు ఎక్సలెంట్ ఉంటదండి. సో, ఇది శారీ. ఇట్లా బ్లాక్ కలర్ శారీ తీసుకుని ఇట్లా బ్లాక్ పంచ లేడీస్ అండ్ జెంట్స్ వేసుకుంటే సూపర్ కాంబినేషన్ అండి ఇది అయితే.
ఈ శారీ కదా,
ఇది శారీ ఇది. రిసెప్షన్స్‌కి అలాంటి వాటికి చాలా బావుంటది.
చాలా బాగుంది. రిసెప్షన్కి అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
యాహ్!
ఈ వర్క్ చూడండి ఎంత బాగుంది, మొత్తం ఎలిఫెంట్స్
ఎలిఫెంట్స్ అవును. ఇదంతా కూడా మొత్తం <laughs> గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుందండి ఇదంతా కూడా.
ఎలిఫెంట్స్ని ఆహ్వానించినట్టు ఉంది పెళ్ళికి. నిజంగా చాలా బాగుంది. సిల్వర్ జరీతో
చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఆమ్ని గారు, మీ మూవీస్‌లో మీ డైలాగ్ నాకు ఫేమస్ అన్నమాట.
చెప్పనా ఏంటని మీకు మీ మైండ్లో ఉంది ఏమిటో
చెప్పండి. <laughs>
ఏమిటో ఈ వారాహికి వచ్చాను, ఏమిటో ఇంతంత బాగున్న శారీస్ చూస్తున్నాను ఏమిటో.
చూస్తుంటే మీకు.
పెళ్ళైనా పండుగైనా వేడుక ఏదైనా పట్టు చీరలకు ప్రత్యేక వేదిక.